Telangana ప్రభుత్వం రైతు భరోసాకు సంబంధించి కేబినెట్ సబ్ కమిటీ భేటీ అయింది ఈరోజు. కౌలు రైతులకు కూడా ఈసారి రైతు భరోసా ఇచ్చేందుకు విజ్ఞప్తులు వచ్చిన నేపథ్యంలో దానిపై కూడా సుదీర్ఘంగా చర్చించినట్లు తెలుస్తుంది. అయితే 10 ఎకరాల వరకు ఉన్నవారికి రైతు భరోసా ఇవ్వాలని చాలామంది రైతులు విజ్ఞప్తి చేస్తున్నారు. 5 ఎకరాల లోపు ఉన్నవారిపై కూడా దృష్టి పెట్టింది తెలంగాణ ప్రభుత్వం. కేవలం కౌలు రైతులు విధి విధానాల గురించి మరియు కౌలు రైతులను గుర్తించడం ఇప్పటి వరకు 50,000 మంది రైతుల యొక్క అభిప్రాయాలను సేకరించారు. కాంగ్రెసు ఎన్నికల ముందు మేనిఫెస్టోలో కూడా కౌలు రైతులకు, భూ యజమానులకు రైతు భరోసా అందించాలని ప్రధానంగా మేనిఫెస్టోలో ప్రధాన అంశం అయ్యింది. రైతులకు సహాయం అందించాలన్నదే ప్రభుత్వం యొక్క తక్షణ కర్తవ్యం. గతంలో ఉన్న రైతు బంధు 10,000 నుంచి 17,000కు పెంచుతూ దాన్ని రైతు భరోసాగా మార్చారు. అయితే రైతు భరోసాలో అర్హులను ఎలా గుర్తించాలి? గత ప్రభుత్వంలో అయితే ప్రతి వారికి రైతు బంధు పేరుతో నిధులను కేటాయించారు. వేల కోట్లు ప్రభుత్వ ధనం వృధా అయ్యిందనేది ప్రభుత్వం తాలూకా ఆలోచన పాయింట్అవుట్ చేసింది. పాయింట్అవుట్ చేస్తూ దీంట్లోనే కేవలము చిన్న సన్నకారు రైతులు, పేద రైతులకు మాత్రమే రైతు భరోసా ప్రభుత్వం నుంచి సహాయం అందే విధంగా విధి విధానాలను రూపొందిస్తూ రేవంత్ రెడ్డి ఆగస్టు 15 లోగా రైతులకు చెల్లించాలని సిద్ధంగా ఉన్న నేపథ్యంలో కౌలు రైతులను గుర్తించడం అన్నది ప్రధాన అంశం అయ్యింది. రైతుల డేటా ప్రభుత్వం దగ్గర ధరణి వద్ద రికార్డ్స్లో ఉంటుంది. కౌలు రైతుల వాళ్ళకు సంబంధించినటువంటి డేటా ప్రభుత్వం వద్ద లేదు. కౌలు రైతులకు సంబంధించి ఎలాంటి చట్టబద్ధత ఉండాలి? యజమాని నుంచి కౌలు తీసుకున్నప్పుడు ఆ కౌలు రైతులు యజమాని నుంచి ఒక అగ్రిమెంట్ తీసుకోవాలి. దాన్ని ప్రభుత్వ రికార్డ్స్లో ప్రకారము కౌలు రైతుగా గుర్తించాలని, ఇలా అయితే ఎలా ఉంటుంది అని సూచనప్రాయంగా ఒక ఆలోచన చేశారు, అభిప్రాయం వ్యక్తం చేశారు. ఎవరైతే అగ్రిమెంట్ రాయించుకుంటారో ఆ రికార్డులో ఎంఆర్ఓ దగ్గర కూడా రికార్డ్ అయి ఉంటే దాని ఆధారంగా కౌలు రైతులకు రైతు భరోసా అందిస్తే ఎలా ఉంటుంది అనేది ప్రధానాంశంగా తెలుస్తుంది. ఈ రైతు భరోసా అన్నది ఇప్పటి వరకు కూడా కొన్ని వేల కోట్ల రూపాయలు రైతుల అకౌంట్లలో నగదు రూపంలో జమ చేయడం జరిగింది. ఈ నగదును పూర్తిగా వ్యవసాయానికే రైతులు వాడుతున్నారా లేదా ఇతరత్ర అవసరాలకు ఖర్చు చేస్తున్నారా అన్న ఆలోచన కూడా జరిగింది. ఒకవేళ రైతుల అకౌంట్ల అకౌంట్లలో నగదు వేయకుండా ప్రత్యామ్నాయంగా వేరే రకంగా 17,000 రూపాయలను అందే విధంగా చేస్తే ఎలా ఉంటుంది అన్నది కూడా ప్రభుత్వ ఆలోచన. అంటే నగదు రూపంలో కాకుండా ధాన్యం తీసుకొచ్చినప్పుడు, అమ్మేటప్పుడు, వ్యవసాయ ముడి సరుకులు కొనేటప్పుడు ఇలా వాటి రేట్లతో కలిపి ఇస్తే ఎలా ఉంటుంది అన్న విషయాన్ని సూచనప్రాయంగా ఆలోచన చేస్తున్నారు. కసరత్తు జరుగుతుంది ఈ విధంగా. దీనిపై నిర్ణయం అయితే ఇప్పటి వరకు కూడా ఇంకా తీసుకోలేదు. రైతు భరోసాకి సంబంధించి విధి విధానాలు ఇంకా ఫైనల్ కాలేదు. మరొకసారి కేబినెట్ కమిటీ సమావేశం అవ్వాలని ఒక నిర్ణయానికైతే వచ్చింది. అందరి నుంచి కూడా వస్తున్నది ఏంటంటే లబ్ధిదారులకు చేకూరే విధంగా ఈ రైతు భరోసా విధి విధానాలను చెయ్యాలని రైతులతో పాటుగా రైతు సంఘాలతో పాటుగా మేధావుల నుంచి కూడా వస్తున్నటువంటి అభిప్రాయం. కొంతమంది 10 ఎకరాల వరకు ఉన్న రైతులకు రైతు భరోసా అందిస్తే బాగుంటుందని అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. కేవలము 5 ఎకరాల వరకు ఇస్తే ఎలా ఉంటుంది అనేది ప్రభుత్వం యొక్క ఆలోచన. అయితే ఇప్పుడు ఏ విధంగా 10 ఎకరాల వరకు ఉన్న వాళ్ళకి ఇస్తారా, 5 ఎకరాల వరకే తీసుకుంటారా అన్నది ఇంకా క్యాబినెట్ కమిటీ నిర్ణయం తీసుకోలేదు. ఈ నిర్ణయం త్వరలోనే తీసుకోవడం జరుగుతుంది.